అందరికీ నమస్కారం. నేను doctor D Madhuri, MD Ayurveda, consultant in Medi9 hospital. ఈరోజు మనం psoriasis లో ఎన్ని రకాలు ఉంటాయి, psoriasis అనేది ఎందుకు వస్తుంది అనే దాని గురించి తెలుసుకుందాము. సో psoriasis అనేది ఏంటి అంటే ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. సో మన బాడీని ఇమ్యూన్ సిస్టమ్ అనేది ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. బట్ కొన్ని సిచ్యుయేషన్స్లో మన ఇమ్యూన్ సిస్టమే మన బాడీని అటాక్ చేస్తుందన్నమాట. సో దానివల్ల ఈ ప్రాబ్లం అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ psoriasis కండిషన్లో ఏమవుతుంది అంటే స్కిన్ అంతా పొడిబారిపోవడము, అట్లాగే డ్రై అయిపోయి ప్యాచెస్ లాగా ఫామ్ అవ్వడం, స్కేలీ స్కేలీగా మనకి చేప పొలుసులాగా స్కిన్ అంతా ఫ్లేకీ ఫ్లేకీగా మొత్తం రాలిపోవడం జరుగుతుంది. అండ్ స్కిన్ చాలా మందంగా అయిపోతుంది అనమాట. అంటే ఎలిఫెంట్ స్కిన్ అంటాం, అంత మందంగా స్కిన్ అనేది తయారయ్యి మనకి ప్యాచెస్ లాగా ఫామ్ అయ్యి మొత్తం స్కేలీగా మనకి కింద రాలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో చూడ్డానికి కూడా చాలా ఒక రకమైన ఫీలింగ్, అంటే పేషెంట్స్ చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. బయటకు రావడానికి, నలుగురిలో తిరగడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సో దీంతో ఏమవుతుందంటే స్కిన్ అనేది బాగా డ్రై అయిపోయి సివియర్ ఇచ్చింగ్ ఉంటుంది. అండ్ క్రాక్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. అంటే చేతుల్లో పామార్ psoriasis, ప్లాంటార్ psoriasis అంటాం. సో చేతుల్లో కాళ్ళల్లో కూడా క్రాక్స్ లాగా ఫామ్ అయ్యి అక్కడ నుంచి బ్లీడ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అసలు ఇది ఎందుకు వస్తుంది అంటే మెయిన్గా వచ్చేసి ఇమ్యూన్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం, ఆటో ఇమ్యూనిటీ వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ హిస్టరీ ఏమన్నా ఉందా అంటే పేరెంట్స్లో ఎవరికన్నా సరే లేకపోతే ఫ్యామిలీలో ఎవరికన్నా సరే psoriasis కండిషన్ ఉంటే అది మన వాళ్ళ ఫ్యామిలీలో మళ్ళీ హెరిడిటరీగా వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కోల్డ్ క్లైమేట్స్కి కొంచెం ఎక్కువ ఎక్స్పోజ్ అయిన ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ అనమాట. సో కొన్ని ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. లైక్ ఏంటంటే సడన్గా క్లైమేట్ చేంజ్ అవ్వడం కానీ, లేకపోతే ఎక్కువ కోల్డ్ క్లైమేట్కి ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు కానీ, అట్లాగే కొంతమందిలో బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళలో కూడా చూస్తాం. లైక్ ఏంటంటే స్ట్రెప్ థ్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, HIV infections కానీ వీళ్ళల్లో కూడా ఈ psoriasis కండిషన్ ట్రిగ్గర్ అవుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎక్కువ ఆల్కహాల్, స్మోకింగ్ తీసుకున్న వాళ్ళల్లో కూడా ఈ psoriasis కండిషన్ ఎక్కువ ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇంకా ఎక్కువ విపరీతంగా బయట ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వడం, అంటే ఈ క్లైమేట్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కూడా మనం చూస్తూ ఉంటాము. అండ్ కొన్ని రకమైన మెడిసిన్స్ తీసుకోవడం వల్ల, లైక్ ఏంటి అంటే లిథియం, అట్లాగే హై బ్లడ్ ప్రెషర్ ఉన్న మెడిసిన్స్ తీసుకోవడము, యాంటీ డిప్రెసెంట్ మెడిసిన్స్ తీసుకోవడము. సో వీళ్ళలో ఏమవుతుందంటే ఈ ప్రొలాంగ్డ్గా ఈ మెడికేషన్స్ యూస్ చేయడం వల్ల వాళ్ళకి psoriasis కండిషన్ అనేది ట్రిగ్గర్ అవుతుందన్నమాట. సో వీటితో ఇవి మెయిన్గా ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్. సో psoriasis లో ఎటువంటి టైప్స్ ఉంటాయి అంటే మెయిన్గా చూసుకుంటే ప్లేగ్ psoriasis అంటాం. సో ప్లేగ్ psoriasis అంటే మనకి బాడీ మీద మెయిన్గా వచ్చేసి ఎల్బోస్ దగ్గర, అట్లాగే నీ దగ్గర, లో బ్యాక్ రీజన్లోని, సో ఈ ఏరియాస్లో ఏమవుతుంది అంటే మనకి ప్యాచెస్ లాగా వైట్ సిల్వరీ కలర్ ప్యాచెస్ లాగా ఫామ్ అయ్యి అక్కడ నుంచి మనకి ఈ స్కేలీ స్కిన్ అనేది ఊడిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ప్లేగ్ psoriasis. ఇది చాలా కామన్గా చూసే psoriasis. అండ్ చాలా ఏంటంటే దురద అనేది చాలా ఎక్కువగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గట్టెడ్ psoriasis. సో ఈ గట్టెడ్ psoriasis అంటే మెయిన్గా చిన్న పిల్లల్లో చూస్తూ ఉంటాము. అట్లాగే స్ట్రెప్ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళల్లో, హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళల్లో ఎక్కువ ఈ కండిషన్ చూస్తూ ఉంటాము. గట్టెడ్ psoriasis లో ఎలా ఉంటుందంటే నీటి బిందువు ఆకారంలో కనిపిస్తూ ఉంటుంది, స్కేలీగా ఉంటుంది. అండ్ అది ఉండే ప్లేస్ కూడా ఏంటంటే ఛాతి రీజియన్లో ఎక్కువగా చూస్తూ ఉంటారు. అట్లాగే బ్యాక్లో కానీ చేతుల్లో, కాళ్ళల్లో చూస్తూ ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే inverse psoriasis. So inverse psoriasis మెయిన్గా మడతలు ఉన్న ప్లేసెస్లో, లైక్ ఏంటి అంటే బ్రెస్ట్ దగ్గర కానీ, అట్లాగే చంకల్లో, అట్లాగే ఇన్నర్ థైస్ దగ్గర. సో ఈ ఏరియాస్లో ఏంటి అంటే మనకి స్కిన్ ఫోల్డింగ్స్ అనేవి ఉంటాయి. సో ఈ స్కిన్ ఫోల్డింగ్స్ ఉన్న ఏరియాలో మనం ఈ ఇన్వర్స్ psoriasis అనేది చూస్తూ ఉంటాం. సో ఇన్వర్స్ psoriasis లో మనకి స్కేలీ ప్యాచెస్ అనేవి ఎక్కువ కనిపించవు, బట్ బాగా అక్కడ స్కిన్ అంతా షైనీగా అయిపోయి ప్యాచెస్ లాగా ఫామ్ అయ్యి మనకి అక్కడ రెడ్డిష్ కలర్లో కనిపించడము, సివియర్ ఇచ్చింగ్ అనేది ఉండడం చూస్తూ ఉంటాం. సో స్వెట్టింగ్ వల్ల ఇంకా ఎక్కువ ట్రిగ్గర్ అయ్యి ప్రాబ్లం అనేది కొంచెం సివియారిటీ ఎక్కువ అవుతూ ఉంటుంది. Next erythrodermic psoriasis. So ఈ ఎరిథ్రోడర్మిక్ psoriasis అనేది కొంచెం సీరియస్ కండిషన్, అంటే కొంచెం కాంప్లికేటెడ్ అనమాట. సో ఈ ఎరిథ్రోడర్మిక్ psoriasis బాడీ మొత్తం స్ప్రెడ్ అయ్యి, మొత్తం అంటే ఎక్కడి నుంచి ఉంటే అక్కడ పొట్టు పొట్టుగా రాలిపోవడము, మొత్తం స్కాల్ప్ నుంచి కింద ఫుట్ వరకు మొత్తం స్ప్రెడ్ అయ్యి ఉంటుందన్నమాట. సో పేషెంట్ చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ స్కిన్ అంతా బాగా టైట్ అయిపోయి, బాగా స్కేలీ అయిపోయి చాలా ఎక్కువ సివియారిటీ అనేది చూస్తూ ఉంటాం అన్నమాట. సో దీంతో పాటు అట్లాగే స్కాల్ప్ psoriasis హెడ్లో స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో దాన్ని మనం స్కాల్ప్ అంటాం. అట్లాగే పామార్ అండ్ ప్లాంటార్ psoriasis అంటే చేతుల్లో కానీ అట్లాగే కాళ్ళల్లో కానీ psoriasis కండిషన్ అనేది చూస్తూ ఉంటాము. సో ఈ psoriasis లో ఇన్ని రకాలుగా ఉంటాయి. అండ్ పేషెంట్ని క్వశ్చన్ చేసి దేనివల్ల ఫస్ట్ ఎలా స్టార్ట్ అయ్యింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది, సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి అనేది అనాలిసిస్ చేసి దాన్ని బట్టి ఏ రకమైన psoriasis అనేది డయాగ్నోస్ చేస్తాము. సో దీనికి ట్రీట్మెంట్ అనేది ఆయుర్వేదంలో ఎలా ఉంటుంది అంటే ఇంటర్నల్గా హెర్బల్ మెడిసిన్స్ ఉంటాయి, అట్లాగే ఎక్స్టర్నల్గా పంచకర్మ థెరపీస్ కూడా ఉంటాయి. సో పంచకర్మ థెరపీస్లో మెయిన్గా చేసేది ఏంటి అంటే వమన ట్రీట్మెంట్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో కఫదోషం ప్రిడామినెంట్ వల్ల మనకి psoriasis కండిషన్ వస్తుంది. సో దానివల్ల వమన చికిత్స చేయడం వల్ల కంప్లీట్గా మనకి psoriasis అనేది తగ్గిపోతుంది. సో కొన్ని సిట్టింగ్స్ బేస్ చేసుకొని వమన థెరపీ అనేది అడ్వైస్ చేస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే లీచ్ థెరపీ కూడా అడ్వైస్ చేస్తాం, అంటే రక్తం మోక్షణ థెరపీ. సో దీనివల్ల మనకు అక్కడ ఏదైతే చెడు రక్తాన్ని మొత్తం తీసేసి స్కిన్ అనేది క్లియర్ చేస్తుంది అనమాట. దీంతో పాటు ఇంటర్నల్గా స్నేహ స్వేదాలు కూడా అడ్వైస్ చేస్తాము. అండ్ కొన్ని డైటరీ రిస్ట్రిక్షన్స్ ఫాలో అవుతూ ఉంటే కనుక ఈ psoriasis కండిషన్ నుంచి బయటపడవచ్చు. సో ఎవరైనా ఈ psoriasis ఇష్యూతో బాధపడుతూ ఉంటే కనుక ఒకసారి మేము medi9 హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ మీకు ట్రీట్మెంట్ అనేది కంప్లీట్గా అవైలబుల్ ఉంది. Thank you.